Hi friends, welcome to my channel. సహకార బ్యాంక్ నుండి మనకు ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి, జూనియర్ క్లర్క్ ఉద్యోగాలకు అనమాట. దీనికి మనం ఎటువంటి ఎగ్జామ్ లేదు, ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. మేల్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ దీనికి ఓన్లీ అప్లికేషన్ మెయిల్ పంపిస్తే సరిపోతుందనమాట. మీకు డైరెక్ట్ ఇంటర్వ్యూకి కాల్ చేస్తారు మిమ్మల్ని షార్ట్ లిస్ట్ చేస్తే. సో ఈ కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ డీటెయిల్స్ ఈ విధంగా ఉన్నాయండి, క్లియర్గా చూద్దాము. ఇదేంటంటే the Naval Dockyard Cooperative Bank అనమాట. వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. Applications are invited for the following post. Junior clerk పోస్టులు ఇరవై ఉన్నాయండి. జూనియర్ క్లర్క్ పోస్టులకు ఇస్తున్నారు. మినిమం క్వాలిఫికేషన్ వచ్చి మీకు graduate preferably from commerce background, అంటే బీకామ్ కానీ బీసీఏ కానీ బీబీఏ అండ్ బిఎంఎస్ వీళ్ళని ప్రిఫర్ చేస్తారు. బట్ ఎనీ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు అనమాట. ఏజ్ దీనికి మీకు మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ వరకు కూడా ఉండొచ్చండి. అది కూడా మీరు థర్టీ ఇయర్స్ ఎక్కడి వరకు చూసుకోవాలంటే June first two thousand twenty four వరకు మాత్రం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మీకు గుడ్ కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి, should be in proficiency in I T, ఐటీలో కూడా ప్రాఫిషియన్సీ ఉండాలన్నమాట. మీరు ఇది ఎలా పంపాలి అంటే interested candidates may send their applications at the following email address on or before one seven two thousand twenty four. మనము డైరెక్ట్గా మెయిల్ పంపమంటున్నారు అంతే. ఇక్కడ కింద మనకి ఏదైతే మెయిల్ ఐడి ఇచ్చారో ఇక్కడ మనకి మెయిల్ ఐడి మెన్షన్ చేస్తున్నారు చూడండి. ఈ మెయిల్ ఐడికి మనము మెయిల్ పంపాలన్నమాట. మెయిల్ పంపితే సరిపోతుంది. అది ఏ విధంగా పంపాలి అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, చూద్దాము. Scanned application in the prescribed format along with the document should be mailed. మీరు ఇంకా మీకు డాక్యుమెంట్స్ కూడా సపోర్టింగ్ డాక్యుమెంట్స్ పెట్టమంటున్నారు. అండ్ మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందండి గవర్నమెంట్ రూల్స్ ప్రకారము. అంటే మీకు థర్టీ ఇయర్స్ వరకు ఇచ్చారు కదా, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఉంటుంది ఎక్స్ట్రా, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఏంటంటే అప్లికేషన్ ఫార్మాట్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు మనకి. ఫార్మాట్ ఆఫ్ అప్లికేషన్ అని ఉంది కదా, దీన్ని మనము ఇలా ఈ సేమ్ ఇక్కడ ఏమి ఇచ్చారో దాన్ని మీరు వర్డ్లో టైప్ చేసుకొని ఫిల్ చేయాలన్నమాట. ఫార్మాట్ ఆఫ్ అప్లికేషన్ ఇక్కడ ఫోటో పేస్ట్ చేయాలండి. ఫస్ట్ ఏంటంటే name in full block letters అన్నారు కదా, ఇక్కడ కోలన్ పెట్టుకొని మీ నేమ్ రాయండి. ఫాదర్స్ are husbands name అన్నిటికీ కూడా కోలన్ పెట్టి మీ నేము, ఫాదర్స్ నేము. ఇక్కడ నావల్ డాక్యార్డ్లో మీ వాళ్ళు ఎవరన్నా ఉన్నారా, పేరెంట్ ఆర్ స్పౌస్ ఉంటే అది రాయాలన్నమాట. If yes mention L F number అంటున్నారు. ఒకవేళ ఉన్నట్లయితే నంబర్ మెన్షన్ చేయాలి. ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ రాయాలి. డేట్ ఆఫ్ బర్త్, మీ డేట్ ఆఫ్ బర్త్ రాయాలి. Whether belonging to S C, S T, O B C, A caste అనేది రాయాలి. మేల్, ఫీమేల్.
ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ మీరు ఏం చదువుకున్నారు రాయాలి. టెక్నికల్ క్వాలిఫికేషన్ ఏమైనా ఉంటే రాయాలండి. కంప్యూటర్ నాలెడ్జ్, ఇప్పుడు మీకు సిఈ, సి ప్లస్ ప్లస్ ఇలా ఉంటాయి కదా, అవి రాయాలన్నమాట ఏమన్నా ఉంటే. వర్క్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే అది రాయాలి. మొబైల్ నెంబర్ మెన్షన్ చేయాలండి. ఈమెయిల్ ఐడి మెన్షన్ చేయాలి. Next self attested xerox copies of date of birth, caste certificate, educational certificate, computer knowledge and work experience certificates. ఇవన్నీ కూడా మీరేం చేయాలంటే, డేట్ ఆఫ్ బర్త్ అంటే టెన్త్ క్లాస్ సరిపోతుంది, క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, ఎడ్యుకేషనల్ సర్టిఫికేట్ అంటే మీరు డిగ్రీ అడుగుతున్నారు కాబట్టి దానిది మార్క్ లిస్టు, కంప్యూటర్ నాలెడ్జ్ అంటే మీరు కంప్యూటర్ కోర్స్ చేసుంటే మీకు అది ఉంటుంది కదా సర్టిఫికేట్ అది, వర్క్ ఎక్కడన్నా చేసుంటే మీరు వర్క్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా ఒక కాపీ జిరాక్స్ తీసుకొని ప్రతి దాని మీద మీరు సైన్ చేయాలన్నమాట. సైన్ చేసి ఈ అప్లికేషన్ అనేది ఫుల్గా ఫిల్ చేసి దాని మీద కూడా సంతకం పెట్టి డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి దీంతో పాటు ఈ జిరాక్స్ కాపీస్ అన్నీ పెట్టాలన్నమాట. స్కాన్ చేసుకొని ఇక్కడ మెయిల్ ఐడి మనకి recruitment at naval bank dot com అని ఉంది కదా, ఆ మెయిల్ ఐడికి మీరు మెయిల్ పంపితే చాలన్నమాట. మీరు ఎటువంటి పోస్ట్ కానీ ఏమీ పంపించాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీ ప్రాసెస్ మీకు. దీనికి పంపి ఇది మీకు సిగ్నేచర్ ఆఫ్ the applicant అని కూడా ఉంది కింద, ఇక్కడ సిగ్నేచర్ చేసి మీరు ప్లేస్ అండ్ డేట్ కూడా రాయాలన్నమాట. సో ఈ విధంగా ఉందండి. మనకి మంచి అవకాశాన్ని ఇస్తున్నారు నావల్ డాక్యార్డ్ బ్యాంక్ నుంచి. అప్లికేషన్స్ అనేవి మీకు junior clerk ten twenty positions ఉన్నాయి కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఓన్లీ మెయిల్ పెడితే సరిపోతుంది కాబట్టి ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ఫస్ట్ జూలై వరకు కూడా టైం ఉందండి కాబట్టి ఇమీడియట్గా అప్లై చేసుకోండి.